హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి 2 types of non veg recipes చూపిస్తానండి ఈ వీడియోలో. ఫస్ట్ వచ్చేసేసి చికెన్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. chicken gravy ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా, అలాగే ఎక్కువ జ్యూసీగా కాకుండా కొంచెం ఫ్రై లాగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా చికెన్ని సాల్ట్ వాటర్లో క్లీన్ చేసి తీసుకున్నానండి. నాన్ వెజ్ ఎప్పుడైనా సరే కొద్దిగా కల్లుప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసి తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఈ చికెన్లో కొద్దిగా సాల్ట్ అండ్ కారము అంటే ముందల మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఉప్పు కారం ఇవన్నీ యాడ్ చేసుకొని నెక్స్ట్ కారము మనం ఎంత స్పైసీనెస్ అంటే ఎంత కారం తినగలమో అంత మనకు తగ్గట్టుగా కారము, కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసము యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల ఉప్పు కారం అనేది చికెన్ పీస్కి బాగా పడుతుందండి. తినేటప్పుడు మనకి తెలుస్తుంది ఉప్పు కారాలు అయ్యే పీస్కి బాగా పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట చికెన్ వచ్చేసేసి. ఇక్కడ నేను కొంచెం తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకున్నానండి కారము, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి మళ్ళీ కర్రీలో యాడ్ చేసుకోవాలని చెప్పేసి కొంచెం తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకొని కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాను. మనం ఈ విధంగా కలిపేసేసి ఒక 10 to 15 minutes పక్కకు పెట్టేసుకుంటే చికెన్ అనేది ఉప్పు కారాలు బాగా పడుతుందన్నమాట. మనం తినేటప్పుడు టేస్ట్ బాగా తెలుస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. కొంతమంది నాన్ వెజ్లోకి జీలకర్ర ఇవి యాడ్ చేసుకోవడానికి ఇష్టపడరు, కానీ జీలకర్ర యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు గింజలు యాడ్ చేయకున్నా కానీ జీలకర్ర యాడ్ చేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 2 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా మనం చికెన్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు, అంటే చిన్న టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ రెసిపీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ అప్పటికప్పుడు గ్రైండ్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకొక విషయం వచ్చేసేసి చికెన్లోకి మనం చికెన్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా కచ్చపచ్చగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ఇందులో నేను కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ముందర మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, అది యాడ్ చేసుకొని మగ్గిచ్చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం అప్పటికప్పుడు హడావుడిగా చేసేసుకోకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. రెగ్యులర్గా మనం నార్మల్గా టమోటాస్ ఇవి యాడ్ చేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి చపాతీకి, రోటీకి, రైస్కి ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా బాగా వాటర్ తోటే ఉడికిపోతుందండి. బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు, ఇంకొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారం అవి యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా చికెన్లోకి వచ్చేసేసి కొంచెం తక్కువ క్వాంటిటీలో కలుపుకున్నానండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో కారం కానీ ఉప్పు కానీ అది నెక్స్ట్ చికెన్లో నుంచి కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా కారము ఉప్పు ఇవన్నీ మళ్ళీ బాగా పచ్చివాసన పోయేదాకా అండ్ పీస్ పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ ఉడికిచ్చేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదండి ప్రిపేర్ చేసుకోవడానికి, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రేవీ కోసం ఒక 2 టమోటాలు, ఒక ఆనియను, ఒక 10 వరకు జీడిపప్పులు తీసుకున్నాను. ఇవి పొడుగ్గా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. కొంచెం స్పైసీనెస్ కోసము ఒక 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి ఇందులో. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు వచ్చేసేసి చికెన్ కూడా మొత్తం బాగా మగ్గిపోయిందనమాట. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చికెన్లో నుంచి. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, అది యాడ్ చేసేసుకొని ఈ పేస్ట్ అంతా బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా కొంతమంది ఏంటంటే ముందుగా యాడ్ చేస్తూ ఉంటారు ఇలా పేస్ట్లు. అలా కాకుండా చికెన్ అనేది ఒక 50-60% ఉడికిన తర్వాత ఈ పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. అలా అయితే బాగుంటుంది టేస్ట్. ముందుగా యాడ్ చేస్తే ఏంటంటే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ముందుగా బాగా ఎక్కువ కుక్ అయితే ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నాకు ఒక 70% చికెన్ ఉడికిపోయింది. ఆ తర్వాత గ్రేవీ యాడ్ చేసేసి ఉడికిచ్చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసారన్నట్టయితే తెలుస్తుందండి ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. చికెన్ నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకేంటంటే గ్రేవీ వద్దు అనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. లేదా గ్రేవీ మాకు ఇలా గ్రేవీనే ఇష్టం అనుకుంటే ఇలా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలా యాడ్ చేసేసుకొని మసాలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటున్నానండి. మరీ ఎక్కువ గ్రేవీలాగా కాకుండా కొంచెం ఫ్రై లాగా అయితే బాగుంటుందని చెప్పేసి నేను అలా ప్రిపేర్ చేస్తున్నాను. మనకి గ్రేవీ కావాలనుకుంటే మసాలా యాడ్ చేసిన తర్వాత ఎమ్మటే ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక 2 మినిట్స్ ఎక్స్ట్రా కుక్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది మొత్తం దగ్గరకు వచ్చేసేసింది చికెన్. గ్రేవీ కూడా పెద్దగా ఏం లేదనమాట, ఆయిల్ అంతా బయటకు వచ్చేసేసింది. ఇక్కడ లాస్ట్లో నేను కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. రొటీన్గా చేసే చికెన్ కంటే ఇది చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఈ చికెన్ రెసిపీ వచ్చేసేసి రోటీలోకి, పరోటాలోకి అండ్ రైస్లోకి కానీ చపాతీలోకి, దోశలోకి ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట.
మనకి రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను చికెన్ని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట ఈ చికెన్. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకో రెసిపీ వచ్చేసేసి రొయ్యలండి. రొయ్యలు కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో చూపించేస్తాను. అలాగే ఇంకొక విషయం అండి, నాన్ వెజ్ ఐటమ్స్ ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా పసుపు కానీ లేదా కొద్దిగా పసుపు అండ్ కల్లుప్పు రెండు యాడ్ చేసి క్లీన్ చేయడం వల్ల ఏంటంటే చికెన్ అనే కాదు ఏ నాన్ వెజ్ ఐటమ్ అయినా సరే నీచు వాసన అనేది ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ ప్రాన్స్ ఫ్రై చూపిస్తున్నానండి. ఇక్కడ ప్రాన్స్ కూడా నేను మరీ గ్రేవీగా కాకుండా ఫ్రైలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. అలా అయితే ఈజీగా పీసెస్ తీసుకుంటూ ఉంటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. గ్రేవీ అయితే గ్రేవీతో పాటు తీసుకోవడానికి, ఇలా ఫ్రై తీసుకోవడానికి డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ నేను ఈ రొయ్యలను కూడా క్లీన్ చేసుకున్నానండి. మొత్తము కొంచెం ఉప్పు అండ్ పసుపు చెప్పాను కదా, అవి వేసేసి క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ వీడియోలో మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా కల్లుప్పు అండ్ పసుపు యాడ్ చేసేసుకొని మనం ఏంటంటే పసుపు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా కానీ ఏం కాదు, నీచు వాసన అనేది రాదండి. నాన్ వెజ్ ఐటమ్స్ ఎప్పుడైనా సరే క్లీన్ 1 or 2 times water వేసి క్లీన్ చేసుకుంటే పోతుందన్నమాట, నీచు వాసన రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే రొయ్యలు కానీ ఇలా తినాలంటే ఇష్టపడరు అనమాట, కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి. వాళ్ళ కోసము ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను. కొద్దిగా కల్లుప్పు అండ్ పసుపు యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా బాగా ముందుగా వాటర్ యాడ్ చేయకుండా పసుపు కల్లుప్పులోనే బాగా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను క్లీన్ చేసి తీసుకున్నాను. నేను వీటికి ముందుగా ఉప్పు కారాలు పట్టించేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, పసుపు అండ్ కారము, అలాగే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్కి ముందులా ఉప్పు కారాలు పట్టించే పని అయితే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోండి. నిమ్మరసం యాడ్ చేసుకుంటే ఏంటంటే ఉప్పు కారం ఇవి యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా, అవి అనేది త్వరగా ఈ నాన్ వెజ్ ఐటమ్స్కి పడతాయి అన్నమాట. మనం పీస్ తినేటప్పుడు ఆ ఉప్పు కారం ఆ ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగా తెలుస్తుంది. నార్మల్గా ప్రిపేర్ చేయడానికి ఇలా మనం ప్రిపేర్ చేయడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ముందుగా ఏంటంటే ప్రాన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై చేసుకుంటే ముందుగా చెప్పాను కదా, నీచు వాసన లేకుండా మనకి ఎవరైనా సరే, అంటే మేము ఎప్పుడు ప్రాన్స్ తినలేదండి అన్న వాళ్ళు కూడా ఫస్ట్ టైం తిన్నా కానీ చాలా బాగా ఈజీగా తీసుకోగలుగుతారనమాట. ప్రాన్స్ అంత టేస్టీగా ఉంటాయి, స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇవి ముందర నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుందంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫ్రై చేసుకునే దానికి ఇప్పటికి డిఫరెన్స్ ఉందంటే మొత్తం దగ్గరకు వచ్చాయి ఫ్రాన్స్ అంతా. ఇలా చేసుకుంటే మనకి ఈజీగా మెత్తబడిపోతాయి అన్నమాట. ఇలా దగ్గరికి వస్తే మనకి ఫ్రై అయిపోయినట్లు. మనకి ఇంకా అర్థం కాకపోతే ఒక స్పూన్ కన్నా ఏదన్నా కట్ చేసి చూడండి, ఈజీగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇదే ప్యాన్లో నేను తాలింపు వేసేసుకుంటున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసేసుకున్నాను. కొంచెం లైట్గా పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మనం ఉప్పు కారాలన్నీ పట్టించాం కదా, మనం చూసి యాడ్ చేసుకోవాలండి ఉప్పు కారాలు. నేను కొద్దిగా పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను, స్పైసీనెస్ బాగుంటుందని చెప్పేసి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తం కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వచ్చేసేసి మనం టమోటా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి టమోటా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ముందుగా ఉప్పు కారాలు యాడ్ చేసుకున్నాం కదా, ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. చూసి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు అండ్ కారం యాడ్ చేసేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా ప్రాన్స్ పీసెస్, అవి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. మనకి ఈ రెసిపీ ఎలా చేయాలో తెలియని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవడమే. చాలా ఈజీ అనమాట, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఒక 5 or 6 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను మొత్తం కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మగ్గిచ్చేసేసి ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్రాన్స్ అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, చాలా ప్రాసెస్ ఉంటుందేమో అని చెప్పేసి. కానీ మనం ఇట్లా చిటికలో ప్రిపేర్ చేసుకునే కర్రీ ఏంటంటే ఫ్రాన్స్. ఏ ఇబ్బంది లేకుండా ఫస్ట్ టైం కుక్ చేసినా కానీ పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసేసుకున్నాను నేను. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.